దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు. 11వ తేదీ జూలై మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీతో చెప్పుతున్న అద్భుతమైన వాగ్దానం, నా మందిరము వారికి పైగా ఉండును, నా మందిరము వారికి పైగా ఉండును. యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము 27వ వచనం పూర్తి వచనము, నా మందిరము వారికి పైగా ఉండును, నేను వారి దేవుడనై ఉందును, వారు నా జనులై ఉందురు. ఇది వాగ్దానం. ఈ రోజున ఇటువంటి అద్భుతమైన వాగ్దానము ముఖ్యంగా దేవుని కోసము మీకు నేర్పించడము, దేవుడు తనకు ఒక హృదయం ఉందని, ఆయన ఒక యథార్థముగా అయిన వారిని, నీతిమంతులను, పరిశుద్ధులను చూస్తాడు అని చాలా మనము అపోహ కలిగి ఉంటాం. ముఖ్యంగా నీతి అంటే మనము అందరికీ మంచిగా ఉన్నాం కదా, ఎవరితో ఏమి చేయలేం కదా అని. యథార్థత అంటే ఏదో నాకు వస్తుంది, నేను తింటున్నాను, నేను ఏమీ దొంగిలించలేదు, ఒకరికి కీడు తలపెట్టలేదు అని. పరిశుద్ధత అంటే నేను, నా భర్త, నా బిడ్డలు, మేము ఎటువంటి చెడు వ్యసనాలకి లోను కాలేదు అన్న తాత్పర్యంలో ఉంటాం. అయితే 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 ఇక్కడ మనము ఈరోజు నేర్చుకోబోతున్న వాక్యము ఇంగ్లీష్లో ఎలా ఉందంటే, New Living Translation, Ezekiel chapter 37 verse 27. I will make my home among them. I will make my home among them. నా ఇంటిని, నా నివాసమును, నా గృహమును వారి మధ్యన నేను ఉంచుకుంటాను, నివసిస్తాను. I will be their God. నేను వారికి దేవుడిగా ఉంటాను. And they will be my people. వారు నాకు ప్రజలుగా ఉంటారు. అయితే ఈ యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం చాలా ప్రాముఖ్యమైన అధ్యాయం, మనకు తెలుసు. ఎముకల లోయ అంటే ఎండిపోయిన ఎముకల లోయలోకి దేవుడు తన ప్రవక్త అయిన యెహెజ్కేల్ని తీసుకువెళ్తాడు. అవి పూర్తిగా ఎండిపోయిన ఎముకలు. అయితే నరపుత్రుడా, ఇవి బ్రతకగలవా అంటే అది నీకే తెలుసును అంటాడు. అంటే ఈ విశ్వాస ప్రయాణంలో, ఈ విశ్వాస యాత్రలో దేవుడు మన జీవితంలో చాలాసార్లు మనము ఒక అబ్రహాం జీవితం చూసినా పూర్తిగా ఇంకా పిల్లలు పుట్టరు అన్న స్థితికి వెళ్ళిపోయాక అప్పుడు దేవుడు విశ్వాసములో పాఠాలు నేర్పించడం ప్రారంభించాడు. అదే విధంగా మోషే ఇంకా అయిపోయింది, 40 సంవత్సరాలు 80 సంవత్సరాలు అయిపోయింది, ముసలివాడు అయిపోయాడు, అన్నీ ఆశలన్నీ పోయినాయి. అయితే అప్పుడు దర్శించడం ప్రారంభించాడు. అదే విధముగా యోసేపు కథ 13 సంవత్సరాలు 17 సంవత్సరాలకి, అంటే 17 సంవత్సరాలకి తను ఆ విధంగా అమ్మివేయబడినప్పుడు కథ ప్రారంభమైంది. ఆ యొక్క ఆదికాండము 37వ అధ్యాయం. అయితే 13 సంవత్సరములు పూర్తయిపోయినాయి, 30 సంవత్సరాలు వచ్చేసినాయి. ఏ బాధ అంటే తన కళ్ళ ముందు ఎటువంటి ఆదరణ కానీ తన వారంటూ కానీ ఎవరు లేరు. కానీ దేవుని ఒడిలో ఉన్నాడని, విశ్వాసము గూర్చిన పాఠాలు నేర్చుకుంటున్నాడని, దేవుడు గొప్ప ప్రణాళిక కోసం అతన్ని సిద్ధపరుస్తున్నాడని తనకి తెలిసిన పూర్తిగా ఎండిపోయిన జీవితంతో తను చెరసాల్లో మగ్గిపోతున్నప్పుడు కథ ప్రారంభమవుతుంది. అటువంటి కథ ఈ రోజున ఎండిపోయిన ఎముకలు అంటే ఈ అష్షూరు రాజు అటు ఆ యొక్క ఇశ్రాయేలీలను, ఇటువైపు బబులోను రాజు యూదా సామ్రాజ్యాన్ని వారు చెరగా పట్టుకుని వెళ్ళిపోయి ఉన్నారు. అటువంటి క్యాప్టివిటీ అయిపోయినప్పుడు ఇశ్రాయేల్ అందరూ కూడా చెరలోకి వెళ్ళిపోయినప్పుడు అంటే దేవుడు మూడు రకాలుగా మనం చూడొచ్చు. మొట్టమొదట యునైటెడ్ కింగ్డమ్ ఉండేది, మొత్తము అందరూ ఇశ్రాయేల్ 12 గోత్రములు కూడా ఒకే దేశంగా ఉన్నాయి. తర్వాత రెండుగా విభజించాడు. వారిని చెరకి పంపించినప్పుడు తిరిగి ఒక్కటే అయ్యింది. అంటే సార్వత్రికంగా మనం చూసేటప్పుడు ఎప్పుడైతే ఈ ఇశ్రాయేలీలు ఈ విధముగా ఇంకా వారి ఆశలన్నీ అయిపోయినాయి, ఇక సమాధులు మిగిలినాయి, మా ఎముకలు ఎండిపోయినాయి, ఇక మాకు ఏ ఆదరణ లేదు అన్న పరిస్థితుల్లో దేవుడు దర్శించినట్లు మనము యాయిరు కుమార్తె గురించి అందరూ మనుషులు ఏదేదో మాట్లాడుతున్నారు. అయినా యేసు ప్రభు దగ్గర యాయిరు ఉన్నాడు. కానీ అక్కడ బిడ్డ చనిపోయిందని కబురు వచ్చింది. చచ్చిపోయకొచ్చేవా, నువ్వేం చేస్తావని అక్కడ అల్లరి చేశారు. కానీ దేవుని కార్యాలు ఎందుకు ఇలా జరుగుతాయంటే మనలో ఉన్న ఈ ఫాలెన్ నేచరు మనకి అనేక సార్లు ఏం చేస్తుందంటే చుట్టూ అన్యాయం జరుగుతుంది, అందరూ కీడు చేస్తున్నారు, ఏ ఒక్కడు మంచివాడు లేడు, అంతా కూడా చెడుతో నిండింది అన్న తాత్పర్యంలో మన ఆలోచనలు ఉంటాయి. మనం ఒక్కటే మంచి చేస్తున్నాము, మనకే కీడు జరుగుతుంది, మనం ఒక్కలే బాధపడుతున్నాము అని చెప్పి మనకి మనం ఓదార్చుకోవడానికి బాధ కలుగు వేళలో నెమ్మది నాకిచ్చావు, అని చెప్పి మనల్ని మనము ఆదరించుకునే వాళ్ళంగా ఉంటాం. కానీ ఈ బాధ అనేది మన లోపల ఉందని, ఈ బాధ మనలో ఏదో అంటే విరిగి నలిగిన హృదయాలని క్రియేట్ చేస్తుందని, మనలో దీన హృదయాన్ని కలుగ చేయడానికి ఇది ఒక కారణమని మనం గుర్తించలేము. అయితే సర్వశక్తిమంతుడైన దేవుడు ఇక్కడ ఈ ఎముకల లోయ దర్శనములో ఇశ్రాయేలీలను సూచిస్తూ ఏ దేవుడైతే ఆ యొక్క 12వ వచనం మనము ఒకసారి చదివినప్పుడు ఇక్కడ స్పష్టంగా నా కుమారుడా, లేకపోతే నరపుత్రుడా, లేకపోతే ఏమంటున్నాడు ఆ యొక్క ప్రవక్తతోటి ప్రవచనమెత్తి వారితో ఇట్లనుము, ప్రభువు యెహోవా సెలవిచ్చున్నది ఏమనగా, నా ప్రజలారా మీరున్న సమాధులను నేను తెరిచెదను. మొట్టమొదట ఆయన తెరవాలి మన స్థితిగతులను, ఆయన మార్గాలు ద్వారాలు తెరవాలి. రెండవది సమాధుల్లో నుండి మిమ్మల్ని బయటికి రప్పించి, ఆ బయటికి రప్పించవలసిన వాడు కూడా దేవుడే. ఇక మూడవది ఇశ్రాయేలు దేశంలోనికి తోడుకుని వచ్చి తిరిగి నిన్ను నీ స్వదేశంలోనికి తీసుకుని వస్తాను అని చెప్తున్నాడు. కాబట్టి ఇప్పుడు అక్కడ ఉన్న వాగ్దానం ఏంటంటే, నేను యెహోవాని ఉన్నానని మీరు తెలుసుకుందరు అని చెప్తూ నా ఆత్మ మీలో ఉంచి. ఇప్పుడు మరి వారు తిరిగి జీవం పొందుకోవాలి అంటే ఏ ఆత్మ దూరమైందో, ఏ ఆత్మ వారిని దూరం చేసిందో తిరిగి వారికి తన ఆత్మనిచ్చి జీవముతో నింపి సమస్తము సహాయము చేసి ఏం చేయాలని ప్రయత్నిస్తున్నాడు? వారిని తిరిగి కట్టుటకు దేవుడు సిద్ధపరుస్తున్నాడు. కనుక ఇప్పుడు చెప్పబడుతున్న మాటలు లేకపోతే వాగ్దానాలు అనేక సార్లు నేను చెప్పినట్లు 4 స్టేజెస్ ఉంటాయి. మొట్టమొదటిది మనము చేసే పని, దాని వలన తీర్పు. మనము మేలు చేస్తే అది ఆశీర్వాదము, అదే విధముగా కీడు చేస్తే శాపం. ఇది జడ్జిమెంట్. కానీ ఆ జడ్జిమెంట్ తర్వాత వదిలేస్తే ఎలాగా? మనకి అవకాశాన్ని ఇస్తాడు. దీనికి రిపెంటెన్స్, పశ్చాత్తాపం పొంది. ఏ రోజునైతే పశ్చాత్తాపము మనము పొందుతామో, అయ్యో నా వలన ఈ ప్రాబ్లం జరిగింది, నా వలన ఈ కీడు జరిగింది అంటే మన అంతరంగములోకి ఎప్పుడైతే మనం చూసుకుంటామో, అది శుద్ధి చేయబడాలని, మన అంతరంగంలో దేవుని క్రియ జరగాలని, మన అంతరంగంలో పరిశుద్ధాత్మ జరగాలని. అంటే సమాధి అంటే మీకు తెలుసా, బయట ఎండిపోయిన ఎముకలు కానీ లోపల ఎండిపోకూడదు. బయట నువ్వు ఎంత పచ్చిగున్నా చాలాసార్లు రక్తము లేని వాళ్ళు పారిపోతూ ఉంటారు, బయటికి తెల్లగా ఉంటారు, చక్కగా స్లిమ్గా తయారవుతారు. వాళ్ళు అనుకుంటారు నేను తెల్లగా ఉన్నాను, చక్కగా స్లిమ్గా ఉన్నాను. కాదు, జీరో సైజ్ కాదు అది. నీలో బ్లడ్ లేదు, హిమోగ్లోబిన్ లేదు, ఐరన్ లేదు, కనుక నీవు కలర్ వచ్చావు కాదు, రక్తం లేదు, తెల్లగా పాలిపోయావు, నీకు నీరసం వస్తుంది, శక్తి లేదు. అంటే నీ మనోధైర్యమే నీకు ధైర్యంగా ముందుకు నడిపించేది. అదేవిధంగా నీ లోపల ఆరోగ్యమే నిన్ను సంతోషంగా, ఆరోగ్యమే మహాభాగ్యం. అంటే ప్రతిదీ కూడా లోపల జరిగే క్రియ. కనుక ఒక సమాధి లోపల ఆ ఎముకలు ఎండిపోయినాయి. కానీ ఇక్కడ ఒక ఫీల్డ్, ఒక ప్రదేశాన్ని, ఒక లోయను ఎందుకు చూపిస్తున్నాడు? ఒక యుద్ధం తర్వాత అక్కడ గుట్టలు గుట్టలుగా ఆ యొక్క శరీరాలు విడిచిపెట్టబడినప్పుడు అవి కొన్నాళ్ళు కంపు కొట్టాక అవి శిథిలమైపోయి ఎముకలు మన్ను కనుక మన్నైపోతాయి. అయితే ఎముకలు మాత్రమే మిగులుతాయి. కనుక ప్రభునందు ప్రియులారా, ఈరోజు ఇక్కడ ఏమంటున్నాడు? మరలా దేవుడు వారిని సమకూర్చి ఎక్కడ ఎక్కడ వారు చెదరిపోయారో, శ్రమ కలిగినప్పుడు చెదరిపోతారు, వారిని ఆయా అన్యజనుల నుండి రక్షించి ఒక్కొక్కరిని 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 ఎక్కడెక్కడ ఉన్నారో ఆయన తిరిగి తోడుకొని తీసుకుని వచ్చి ఇక ఎన్నడూ రెండు జనములుగా రెండు రాజ్యములుగా. ఇవన్నీ నా జీవితంలో జరిగినాయి. ప్రతి ఒక్క వ్యక్తిలో, నా జీవితంలోనే కాదు మీ జీవితంలోనే కూడా, God is our God is not the God of group, not the God of community, not the God of religion, but God is God of personal. ఆయన మన వ్యక్తిగత దేవుడు, మన వ్యక్తిత్వానికి దేవుడు, మన సమీపమున నుండే దేవుడు, మన అంతరంగంలో ఉండే దేవుడు. కనుక ఇప్పుడు ఆ అందరినీ దేవుడు తన ఇశ్రాయేలు పర్వతముల మీద ఏక జనముగా చేసి వారి అపవిత్రనంతా శుద్ధి చేసి వారి దేవుడనై ఉంటాను, కనుక నా సేవకుడిని వారి మీద నియమించి అని చెప్పుడు. ఏమంటున్నాడు? సమాధాన అర్థమైన నిబంధన. మొట్టమొదట ఏదైనా కూడా నిబంధన చేయకుండా ప్రారంభించలేడు కదా. సమాధానము, the covenant of piece అంటే జరిగింది ఏదో చదివి ఒప్పందము, రాజీ అంటే తిరిగి మరి కాంప్రమైజేషన్. దేవుడు సమాధానం పడి మొట్టమొదట రెండవది ఆ సమాధానాన్ని నిత్యము ఉండేటట్లు చేసి, మూడవది వారిని స్థిరపరిచి, నాలుగవది విస్తరింపచేసి, ఐదవది మందిరము ఉంచుతాను. ఇప్పుడు సంఘాలు, ఎన్నో సంఘాలు పెడుతున్నారు, ఎంతో మంది పాస్టర్లు. అయితే ఇక్కడ మనం సంఘము అన్న వెంటనే మనము ఏమి చూస్తున్నాము? నిర్గమకాండము 25వ అధ్యాయం 8వ వచనం, నేను వారిలో నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మించవలెను. కనుక మోషేకి ప్రత్యక్ష గుడారం చూపించాడు. అయితే మరి మోషే కాలము ముందు వరకు బలిపీఠము కట్టారు. నోవాహు కట్టాడు, మరి అందరూ గిద్యోను కట్టాడు, అబ్రహాము అయితే ఎన్నో బలిపీఠాలు కట్టాడు. మోషే కూడా అప్పటి వరకు బలిపీఠం కట్టాడు, యెహోవా నిస్సి బలిపీఠం కట్టాడు నిర్గమకాండం 17వ అధ్యాయంలో. అయితే ఇప్పుడు ప్రత్యక్ష గుడారం కట్టమని దేవుడు చెప్పాడు నివసించుటకు. అందుకే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6:16లో ఆ వాక్యాలు ఎత్తిపెట్టుచు పౌలు రాస్తున్నాడు, దేవుని ఆలయములకు విగ్రహముతో. మనం అంటే విగ్రహం ఎప్పుడు చేయలేము. ఎవరినైతే నువ్వు ఎక్కువ ప్రేమిస్తావో, ఎవరైతే నీకు ఎక్కువ అయిపోతారో, ఎవరినైతే నీవు ఇంక 24 గంటలు ఆలోచిస్తావో అది దేవుని స్థానంలో విగ్రహం అవుతుంది. నాకు చెందవలసిన మహిమ వేరే ఎవ్వరికి చెందుటకు నాకు ఇష్టం లేదు. అందుకే నీకు చాలా ఇష్టమైపోయిన వారిని నీ దగ్గర నుంచి దేవుడు తీసేస్తాడు. నీవు ఎవరి కోసం మనోవేదన కలిగి ఉంటావో వారిని చెప్పేస్తారు. కనుక ఏది ఎక్కువ చేసుకోకూడదు. విగ్రహములు పెట్టుకుని ఉన్నారు అంటే అది బహుశా నీ ఆస్తులు కావచ్చు, నీ ఆప్తులు కావచ్చు, నీ యొక్క ఇంట్రెస్ట్, సెల్ఫ్ ఇంట్రెస్ట్ కావచ్చు, ఎన్నో ఉన్నాయి. కనుక ఇప్పుడు ఏమంటున్నాడు ఇక్కడ పౌలు రాస్తూ, నేను వారిలో నివసించి, అంటే అక్కడ రాసిన కోట్ ఇక్కడ మనకి తెలియపరుస్తున్నట్టు చూస్తున్నాం. అయితే లేవీయకాండము 26వ అధ్యాయము 11వ వచనం, అంటే మీరు నా మాటలు విని ఫాలో అయిన వెడల, ఈ లేవీయకాండము 26, అదేవిధంగా ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము కూడా 27, 28 ఆశీర్వాదములు శాపములు రాయబడి ఉన్నాయి. అందుకే లేవీయకాండం 26, ద్వితీయోపదేశ కాండం 27, 28, 26, 27, 28. కనుక అక్కడున్న వాక్య భాగాల్లో 11వ వచనంలో ఏమంటాడు దేవుడు? స్పష్టం, నా మందిరము మీ మధ్య ఉంచెదను, మీ యందు నా మనసు అసహ్యపడదు. కనుక అసహ్యం వేస్తే అక్కడ మనం ఉండలేం కదా. ఇవే వాక్య భాగాలు ప్రకటనలో తిరిగి ముగింపులో 21వ అధ్యాయము అంతా కూడా దేవుని నూతన యెరూషలేము, నూతన మందిరము, నూతనము అన్నీ కూడా చెప్పుతూ, ఇదిగో దేవుని నివాసము మనుష్యులతో కూడా ఉన్నది.
ఆయన వారితో కాపురముండును. కనుక ఇదే కదా మనం చెప్పాము, ఆయన నివసించే విధముగా, ఆయన ఉండే విధముగా. తరువాత సొలొమోను దేవాలయమును కట్టాడు, కానీ అది దావీదు కడతా అన్నాడు, ఎందుకు నువ్వు గుడారంలో ఉండాలి అని. ఈ రోజున మనము ఒకటే కోట్ చేస్తున్నాం, ఏమంటున్నాము? ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున ఏకీభవించి ఉంటారో అక్కడ ఉంటాను. ఉన్నాడు. నిజంగా నీ సంఘంలో దేవుడు ఉన్నాడు అని ఎలా తెలుసుకోగలవు? అక్కడ స్తుతి ఆరాధన చేసిన వెంటనే ఒకలాంటి ఫీలింగ్ వస్తుందా? అక్కడ బలారాధన ఇచ్చినప్పుడు ఒకలాంటి అనుభవం, ఎవరో నీ మధ్య సంచరిస్తున్నట్లు. అందుకే జెకర్యా గ్రంథము 2వ అధ్యాయం 10, సీయోను నివాసులారా నేను వచ్చి మీ మధ్య నివాసం సంతోషముగా ఉండి పాటలు పాడండి. అంటే నువ్వు సంతోషంగా ఉండి పాటలు పాడాలి అని అనిపించినప్పటికీ నీ చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి, నీ చుట్టూ ఉన్న మాటలను బట్టి, నీ చుట్టూ జరుగుతున్న ఇంకా అన్యాయమును బట్టి నువ్వు ఏ విధముగా సంతోషంగా ఉండవు? అయితే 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 నీలో ఉన్న దేవుడు ఆయన దేవుడని, నీ చుట్టూ జరుగుతుంది అబద్ధమని, నీ అంతరంగములో నిన్ను బలపరచువాడు ఆయనని, ఆయనని ఆత్మతోనూ సత్యముతోనూ పూర్తి పూర్ణ బలముతోనూ పూర్ణ మనస్సుతోనూ ఆరాధించవలనని అన్నప్పుడు విరిగి నలిగిన ఆత్మతోను అని ఏ రోజునైతే కలమట కన్నీటితో నీవు ఆయన యందు విశ్వాసము పాఠాలు నేర్చుకొని ఆయన యందు వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని, నా ప్రాణమా నీవెందుకు సోలిపోతున్నావని అక్కడ ఎప్పుడైతే ఒక సేవకుడు దేవుని చేత పరీక్షింపబడి దేవుణ్ణి బట్టి ఆనందించి తన ప్రతి స్థితిని మార్చగలవాడు దేవుడని, ప్రతి పరిస్థితిని చక్కబెట్టగలవాడు దేవుడని, ఒక ఎండిపోయిన ఎముకల లోయలోకి వెళ్ళినా కూడా గొప్ప సైన్యముగా ఈరోజు ఇశ్రాయేలు దేశమును ఒక ఇరాన్, ఒక పాలస్తీనా, ఇప్పుడు యెమెన్, ఇలాగా ఒక్క దాని వెంబడి ఒకటి ఛత్ర అంటే ఆధిపత్యము చేస్తూ వారు అంతగా గొప్ప ఆర్మీగా ఎదిగారే. ఇది వాగ్దానం కళ్ళ ముందు చూసామే. 1948లో దేశముగా ప్రకటించబడిన నాటి నుంచి బహు చిన్న జనాంగము, కానీ దేవుడు వారికి తోడుగా ఉండగా ఇన్ని వాగ్దానములు పరిశుద్ధ గ్రంథములో అన్నీ నెరవేరినప్పుడు ఇంకా నా జీవితం ఇలాగైపోయింది, నేను ఇలా కాదు, నిన్ను చేసిన సృష్టికర్త ఆయన నీ కథ రాశాడని, కొన్ని మనం తప్పుల వల్ల మనం కొని తెచ్చుకున్న వాటిని ఆయన సరిదిద్దగలడని, నిన్ను తిరిగి నిలబెట్టుటకు సామర్థ్యుడని, ఆయన సమస్తము చక్కబెట్టగలడని ఏ రోజునైతే ప్రభా నా ఎముకలు ఎండిపోయినాయా, మా ఆశలు చల్లారిపోయినాయి ప్రభా అని ఇదిగో ఏ విధముగా నీవు మరి యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము వాళ్ళు చెప్తున్నప్పుడు 11వ వచనం ప్రకారము మన ఎముకలు ఎండిపోయాను, మన ఆశ విఫలమైపోయాను, మేము నాశనమైపోతుంది అంటున్నారు. అప్పుడు యేసు క్రీస్తు ప్రభువు యోహాను సువార్త 14:23 చెప్తున్నాడు, ఒకడు నన్ను ప్రేమించిన యెడల నా మాట గైకొను, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి నివాసం చేస్తాం. కాబట్టి నువ్వు ఆయన్ని ప్రేమిస్తే ఆయన మాట వినాలి కదా, ఆయనే కదా నడిపిస్తున్నాడు. నీ జీవితము ఒక నూతన కథగా రాయబడాలి కదా, నూతన గీతంగా నీ జీవితం ఉండాలి కదా. అటువంటి తన యొద్దకు వచ్చు ఏ ఒక్కరిని ఆయన త్రోసివేయడు. ఆయన నీలో మందిరాన్ని చూస్తున్నాడు. నీ హృదయమే దేవాలయముగా, నీ హృదయములో దేవుడు నివసించే ఆలయముగా. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును నిండారులుగా దీవిస్తూ అనేక మందికి ఆశీర్వాదంగా మరి ఈ రోజున నిజంగా మా మధ్య నువ్వు నివాసం చేస్తున్నావా? నివాస యోగ్యముగా మా హృదయాలు ఉన్నాయా? నీకు అంగీకారములుగా మా జీవితాలు ఉన్నాయా? అటువంటి కృప మాకు అనుగ్రహిస్తావని నజరేయుడైన యేసు శ్రేష్టమైన నామమున విత్తబడిన వాక్యమును నీకు ఆశీర్వాదంగా, మహిమకరంగా, అనేక మందికి దీవెనకరంగా చేయమని యేసునామమున దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.